హలో ఆల్, నమస్తే, welcome back to my channel. ఈ రోజు అయితే నేను ఇంకొక వీడియో షేర్ చేస్తున్నాను. ఈ మధ్యన back to back long videos అన్నీ వస్తున్నాయి కదా, సో మా పేరెంట్స్ వచ్చారని చెప్పి బయటికి వెళ్ళినప్పుడల్లా లాంగ్ వీడియో షూట్ చేశాను. మంచి మంచి ప్లేసెస్కి వెళ్ళాము. సో ఈరోజు వీడియో స్పెషల్ ఏంటి అంటే కార్తీక మాసంలో కోటిలింగాల దర్శనం. ఎస్, banglore దగ్గరలో కోలార్ డిస్ట్రిక్ట్లో మనకి కోటిలింగాల టెంపుల్ అయితే ఉంది. చాలా బాగుంటుంది అసలు, రెండు కళ్ళు సరిపోవు చూడ్డానికి. ఇంక ఈ రోజు అయితే అక్కడికైతే వెళ్తున్నాము. ఈ రోజు అయితే లేట్ చేయకూడదని ఫిక్స్ అయ్యాము. సో అందుకే మార్నింగే ఫాస్ట్ ఫాస్ట్గా బ్రేక్ఫాస్ట్ కంప్లీట్ చేసుకుని ఇంకా మేమైతే స్టార్ట్ అయిపోయాము. మెయిన్గా ఈ మధ్యన ఈ టెంపుల్కి వెళ్ళే దారి అయితే మాత్రం ఎంత బాగుందో అసలు. హైవే ఒకటి ఓపెన్ చేశారు, banglore టు చెన్నై హైవే అంట. చాలా బాగుంది అసలు రోడ్డు. టైం కూడా చాలా తక్కువ అనిపించింది మా ఇంటి దగ్గర నుంచి. ఇంక అందుకని అక్కడికైతే స్టార్ట్ అయిపోయాము మార్నింగే. మంచిగా రెడీ అయిపోయి ఫస్ట్ అయితే ఎక్కువ ప్లేసెస్ అయితే ఏమీ అనుకోలేదు, డైరెక్ట్ టెంపుల్కి వెళ్ళి ఇంకా ఇంటికైతే వచ్చేద్దామని అనుకున్నాము. నేనైతే ఈ టెంపుల్కి ఆల్రెడీ ఒకసారి అయితే వెళ్ళాను. సో ఇక్కడ రూట్ మ్యాప్ అయితే పెట్టుకున్నాము. చూసారు కదా, కనిపిస్తున్న రోడ్ అంతా కూడా హైవే. అసలు ఆ హైవే మీద వెళ్తుంటే ఎంత బాగా అనిపిస్తుందో డ్రైవింగ్ చేసే వాళ్ళకి. ఎక్కువ కష్టపడక్కర్లేదు కదా, సో డ్రైవింగ్ చేసే వాళ్ళకి కూడా కొంచెం ప్రశాంతంగా అనిపిస్తుంది ట్రాఫిక్ అది లేకపోతే. సో ఇంక ఇక్కడ నుంచి అయితే మేము కోలార్ స్టార్ట్ అయిపోయాము. మీలో ఎంతమందికి తెలుసో అసలు కమెంట్ చేయండి. అయితే నేను ఆల్రెడీ ఒకసారి వెళ్ళాము. మేము ఫస్ట్లో కారు కొన్న కొత్తలో అయితే నేను కొన్ని విష్ లిస్ట్ పెట్టుకున్నాను కారు కొనకముందే కొన్ని ప్లేసెస్ వెళ్ళాలి అని. బట్ బైక్ మీద కాబట్టి ఎక్కువ వెళ్ళే వాళ్ళం కాదు. ఇంకా కారు కొన్న వెంటనే ఫస్ట్ ప్లేస్ ఇంకా మేము ఇక్కడికే విజిట్ చేసాము. అప్పుడైతే మాకు ఆల్మోస్ట్ త్రీ అవర్స్ అలా పట్టింది ఊరు లోపల నుంచి వెళ్ళడం కదా. ఇప్పుడైతే వన్ అండ్ హాఫ్ అవర్లోనే రీచ్ అయిపోయాము. చూసారు కదా రోడ్ అయితే ఎంత బాగుందో. ఇది ఎక్స్ప్రెస్ హైవే అంట. లాస్ట్ టైం మేము ఊరు నుంచి తిరిగి వచ్చినప్పుడు ఈ రోడ్లోంచి వచ్చే అయితే వచ్చామన్నమాట మా ఇంటికి. ఎంత బాగా అనిపించిందో. Almost three to three hours అయితే మనం ఇంకా గాల్లో వెళ్తున్నట్టే అనిపిస్తుంది. ఆకాశం తప్ప ఏం కనిపించదు. చాలా బాగుంది రోడ్ అయితే మాత్రం. ఈ రోడ్స్లో వెళ్తుంటే నాకు వేరే కంట్రీలో వెళ్తున్న ఫీలింగ్ అయితే వస్తుందన్నమాట. చాలా బాగుంటుంది. అటు ఇటు కొంచెం గ్రీనరీ, రోడ్డు మాత్రం చాలా పెద్దగా ఉంది. సో చూసారు కదా రోడ్డు బాగుంది కదా, మంచిగా అనిపించింది నాకైతే. అన్ని ప్లేసెస్కి ఇలాంటి పెద్ద రోడ్డు ఉంటే బాగుండు, మంచిగా డైలీ ఒక్కొక్క ప్లేస్కి వెళ్ళి మంచిగా చూసేయచ్చు. లేకపోతే ఈ ట్రాఫిక్లో వెళ్ళాలంటేనే పెద్ద హెడేక్. అసలు చాలా టెంపుల్స్ ఉంటాయి bangloreలో, ఎప్పటి నుంచో ఉన్న ప్లేసెస్, లేకపోతే చాలా స్పెషల్ ప్లేసెస్ ఉంటాయి. కానీ ట్రాఫిక్కి భయపడి నేనైతే అసలు ఎక్కడికి వెళ్ళము. ఏదో రీసెంట్గా ఈ కారు కొన్న తర్వాత కొన్ని ప్లేసెస్కి వెళ్ళాం, కానీ స్టార్టింగ్లో అయితే అసలు ఎక్కడికి వెళ్ళే వాళ్ళం కాదు. బయట ఉన్న వాళ్ళకైతే banglore మొత్తం తిరిగేచ్చని అనిపిస్తుంది, కానీ నిజంగా bangloreలో ఉన్న వాళ్ళకి ట్రాఫిక్కి భయపడి ఎక్కడికి వెళ్ళరు. మేము కూడా ఎక్కువగా ఎవరైనా వచ్చినప్పుడే బయటికి వెళ్తూ ఉంటామట.
అలా పెట్టమంటున్నాడు.
ఏంటి ఆడు అడిగి పెట్టించుకుంటున్నాడు, ఆడు అలాగ అడుగుతాడు.
ఒక్కడే అడుగుతాను ఈ చెయ్యి అంటున్నా. సార్లే.
సో ఇంక ఇక్కడైతే మేము ఆల్మోస్ట్ టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసాము. టెంపుల్ దగ్గరికి వచ్చే వరకు కూడా మనకు తెలియదు వచ్చిందో లేదో అని. సో కరెక్ట్గా రూట్ మ్యాప్ చెక్ చేసుకుని అయితే రండి ఇక్కడికి. ఎగ్జాక్ట్గా మనకి మ్యాప్లో పెట్టుకుంటే లొకేషన్ కరెక్ట్ లొకేషన్ చూపిస్తుంది. సో దాన్ని ఫాలో అయిపోతే సరిపోతుంది. ఇదే ఎంట్రన్స్, చాలా చిన్నగా ఉంటుంది, పెద్దగా ఎంట్రన్స్ అంటూ ఏమీ ఉండదు. ఇక్కడైతే కార్ పార్కింగ్కి మనీ తీసుకుంటారు, fifty rupees car parking. Car parking కూడా బాగానే ఉంటుంది, ప్లేస్ అదంతా కూడా కొంచెం ఎక్కువగానే ఉంటుంది. అండ్ షాపింగ్కి ఏమన్నా కావాలి అన్న ఇక్కడ తీసుకోవచ్చు. లైక్ లోపల పూజ చేయించాలన్నా ఫ్లవర్స్ కానీ లేకపోతే దీపం అన్నీ కూడా ఇక్కడే ఉంటాయి. సో శివాలయం కాబట్టి ఎక్కువ మంది దీపాలు అవి వెలిగిస్తూ ఉంటారు కదా, అవి కూడా ఇక్కడ అవైలబుల్గా ఉంటాయి. ఇంటి దగ్గర నుంచి తీసుకులే తీసుకురాలేదు అని అనుకుంటే ఇక్కడే హ్యాపీగా కొనుక్కోవచ్చు. మా పేరెంట్స్ అయితే జస్ట్ నార్మల్గా కొబ్బరికాయ అవి తీసుకున్నారు. ఇక్కడ లోపల టెంపుల్లో తీసుకుంటారు, ఫ్లవర్స్ అవన్నీ కూడా ఇచ్చినా తీసుకుంటారు. లేదు అంటే చాలా శివలింగాలు ఉంటాయి కాబట్టి మీరే హ్యాపీగా అన్ని శివలింగాల దగ్గర పెట్టి పూజలు అయితే చేసుకోవచ్చు. ఇంకా మా వాడైతే ఈ మధ్యన పట్టుకుంటే చాలు వదిలేసి వెళ్ళిపోతూ ఉన్నాడు. సో కాపలా కాయాల్సి వస్తుంది. ఇదైతే మెయిన్ ఎంట్రన్స్, అందరూ ఒకే ఎంట్రన్స్, ట్వంటీ రూపీస్ టికెట్. ఇంకా స్పెషల్ దర్శనాలు అవి ఉండవు అనుకుంటా, నాకైతే గుర్తులేదు. సో మేమైతే ట్వంటీ రూపీస్ టికెట్ తీసుకుని ఇంకా లోపలికైతే వెళ్ళిపోతున్నాము. ఆ రోజు కొంచెం క్రౌడ్ కూడా తక్కువగానే అనిపించింది. నార్మల్గా స్పెషల్ డేస్కి ఫెస్టివల్కి అయితే చాలా ఎక్కువ మంది ఉంటారు. ఆ రోజైతే కొంచెం తక్కువ మంది అనిపించారు. సో మేము ఇంకా టికెట్ తీసుకుని లోపలికైతే ఎంటర్ అయిపోయాము. స్టార్టింగ్లోనే మనకి ఇలా శివలింగాలు కనిపిస్తూ ఉంటాయి. ఇంకా టెంపుల్ అంతా ఎక్కడ పడితే అక్కడ శివలింగాలు ఉంటూనే ఉంటాయి, అసలు గ్యాప్ ఉండదు ఎక్కడ కూడా. సో కన్నుల పండగగా చూసుకోవచ్చు. ఎవరికైనా ఇంకా శివభక్తులు ఉంటే ఇంకా పరవశం అయిపోతారన్నమాట. ఇంకా ఎంట్రన్స్ నుంచి మనం ఇలా లోపలికి వస్తే లోపల టెంపుల్స్ ఉంటాయి, చిన్న చిన్నవి రెండు. సో మంజునాథ టెంపుల్ ఒకటి ఉంటుంది, అలాగే ఇంకొకటి టెంపుల్ కూడా ఉంటుంది. ఆ టెంపుల్లో దర్శనం చేసుకుంటూ అలా నడుచుకుంటూ వెళ్ళాలి. అలా వెళ్తూ ఉంటే ఒక మనకి ఒక పెద్ద శివలింగం ఉంటుంది. అక్కడ వరకు కూడా వెళ్ళేలో వెళ్ళే దారిలో మొత్తం అన్ని చిన్న చిన్న టెంపుల్స్ కింద ఉంటాయి. హనుమాన్ టెంపుల్ ఇలాగా వాటన్నిటిని దర్శించుకుంటూనే వెళ్ళాలి. పక్క నుంచి వెళ్ళడానికి ఉండదు, అన్నీ క్లోజ్ చేసి ఉంటారు. సో అవన్నీ టెంపుల్స్ దగ్గర మంచిగా బ్లెస్సింగ్స్ తీసుకుని దండం పెట్టుకుని రావచ్చు. అండ్ ఇక్కడ ప్రసాదం ఉంటుంది, అసలు మిస్ చేసుకోకండి. టేస్ట్ అయితే ఎంత బాగుంటుందో. మేము వచ్చినప్పుడల్లా తీసుకున్నాము, రెండుసార్లు కూడా తీసుకున్నాము. టేస్ట్ బాగుంటుంది. ఫిఫ్టీ రూపీస్ అనుకుంటా ఒక లడ్డు. అండ్ ఇక్కడ చెట్టు ఉంది కదా, దానికి కూడా చాలామంది తాడులు అవి ఇవి కడుతూ ఉంటారు. సెంటిమెంట్స్ అవి ఉంటాయి కదా, నాకు దాని గురించి అంత తెలియదు కానీ కొంతమంది కడుతూ ఉంటారు, అదైతే చూశాను నేను. అండ్ ఇక్కడ మహాశివరాత్రి అవి అయితే మాత్రం చాలా బాగా చేస్తారు. మెయిన్గా ఫెస్టివల్స్కి, న్యూ ఇయర్కి ఇలా చాలా ఎక్కువ మంది వస్తారు. అప్పుడైతే క్రౌడ్ కూడా చాలా ఎక్కువ మంది ఉంటారు. కానీ పెద్ద ప్లేస్ కాబట్టి హ్యాపీగా ఎక్కడైనా ఉండి చూసుకోవచ్చు. పెద్ద ప్లేస్ కాబట్టి మనకి అంత జనాలు ఉన్నా అంత ప్రాబ్లమ్గా అనిపించదు. జస్ట్ లోపలికి వచ్చే ఆ ఎంట్రన్స్ దగ్గర మాత్రం కొంచెం ఇబ్బంది ఉంటుంది, కానీ తర్వాత అంతా బాగుంటుంది. బట్ మెయిన్గా ఎవరైనా దగ్గరలో ఉంటే మహాశివరాత్రి ఇలాంటి టైంలో వెళ్ళండి, చాలా బాగా చేస్తారంట. అండ్ అక్కడ శివలింగాలు ఉన్నాయి కాబట్టి దానికి మనం స్పెషల్గా ఒక్కలమే వెళ్ళి అభిషేకాలు అలాంటివి కూడా చేసుకోవచ్చు. చాలామంది చేస్తున్నప్పుడు నేను వీడియోలో అవి చూశాను. సో మంచిగా ఫెస్టివల్ టైంలో అయితే వెళ్ళండి ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే. లేదు పీస్ఫుల్గా చూడాలి అనుకుంటే మాలాగా ఎలాంటి స్పెషల్స్ లేనప్పుడు వెళ్తే హ్యాపీగా పీస్ఫుల్గా అన్నీ కూడా చూడొచ్చు. సో ఇంక మేమైతే అలా టెంపుల్స్ అన్నీ దర్శించుకుంటూ వెళ్తున్నాము. ఇక్కడ చెప్పాను కదా ఒక పెద్ద శివలింగం ఉంటుందని, అది ఇక్కడేమట. చాలామందికి తెలిసే ఉంటుంది, మంజునాథ మూవీ చూసే ఉంటారు కదా, ఆ సినిమా చేసిన ఆ ఏరియా అంతా కూడా ఇక్కడేమట. మొత్తం ఆ పెద్ద శివలింగం, నంది అన్నీ ఉంటాయి. సేమ్ ఇదే లొకేషన్లో ఆ మూవీ అయితే తీశారు. ఇక్కడ మా వాడిని పట్టుకోవడం పెద్ద టార్చర్ అయిపోయింది ఈ మధ్యన. జనాలు ఉంటే చాలు అలా నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాడు, కొంచెం భయమేస్తుంది వదలడానికి. అండ్ ఈ లోపల కనిపించింది కదా ఆ శివలింగం అయితే కాశీ నుంచి తీసుకొచ్చారంట. అక్కడ మనకి అభిషేకం చేయిస్తారు కావాలి అని అనుకుంటే. సో అది నిజమో కాదో నాకు కూడా తెలీదు, బట్ వాళ్ళు అలా చెప్తూ ఉంటారన్నమాట, కాశీ నుంచి తీసుకొచ్చారు చాలా స్పెషల్ అని చెప్పి. ఇంక ఇక్కడైతే మేము మెయిన్ ఎంట్రన్స్కి వచ్చేసాము. ఇక్కడే ఎందుకు మెయిన్ అని అంటే ఇక్కడ నుంచి చూడడానికి బాగా కనిపిస్తుంది అన్నమాట. ఇంకా చివరి వరకు శివలింగాలు కనిపిస్తాయి, స్టార్టింగ్ నుంచి చివరి వరకు. ఇప్పటి వరకు టెంపుల్ లోపల చూసాం కదా, బట్ ఈ వ్యూ అయితే చాలా బాగుంటుంది. ఇక్కడ ఫొటోస్ కూడా తీస్తారు, ఇదే పర్ఫెక్ట్ ప్లేస్. సో ఆ నంది అండ్ శివలింగం పడేలాగా ఫొటోస్ అయితే తీస్తారు. మీరు కావాలి అనుకుంటే ఆ ఫోటో తీయించుకుని కడిగించుకోవచ్చు. నాకైతే ప్రైస్ తెలీదు, నేను అడగలేదు అనమాట. మేమైతే ఫోన్లోనే తీసుకున్నాము. ఆ కెమెరామెన్ అక్కడ నుంచి ఫొటోస్ తీసుంటే ఆ లొకేషన్ నేను కూడా చూసి ఇంక అక్కడే తీసుకున్నాము. యాక్చువల్గా అక్కడ నుంచి చాలా బాగా వస్తున్నాయి ఫొటోస్. అండ్ నంది అండ్ శివలింగం మొత్తం లొకేషన్ అంతా బాగా పడుతుంది వాళ్ళు తీస్తున్న ప్లేస్లో. ఇంకా మేమైతే చాలాసేపు అక్కడే కూర్చుని అలా చూస్తూ ఉన్నామట. అవన్నీ తిరుగుతూ అలా నడుస్తూ వెళ్తూ ఉన్నాము స్లోగా అన్నీ చూసుకుంటూ. నాకైతే ఎక్కడా వీడియో తీయడం ఆపాలనిపించలేదు, ఎంత బాగుందో అనిపిస్తుంది. ఇప్పుడు ఫోన్ ఫోన్లో చూస్తున్నా కూడా ఎంత బాగా అనిపిస్తుందో అసలు. అంత చిన్న చిన్న శివలింగాలు, పెద్ద పెద్దవి అవన్నీ ఒక్కసారిగా చూస్తే నిజంగా చాలా బాగుంటుంది. కంపల్సరీ విజిట్ చేయాల్సిన ప్లేస్ banglore. ఎవరైనా వచ్చి ఏమైనా చూడాలి అని అనుకుంటే తప్పకుండా ఈ ప్లేస్ కూడా చూడండి, చాలా బాగుంటుంది అసలు.
మొత్తం ఈ టెంపుల్లో ఇప్పుడైతే తొంభై లక్షల శివలింగాలు అయితే ఉన్నాయి. కోటి ఇంకా పూర్తి కాలేదు. మనం కూడా మనం మనీ ఇచ్చి అక్కడ కావాలి అనుకుంటే మన పేరును ఒక శివలింగం పెడతారు. అక్కడ పెద్ద పెద్ద శివలింగాలు ఉన్నాయి చూసారా, వాటికి అయితే మన కింద నేమ్ రాస్తారు. చిన్న చిన్న వాటికైతే నార్మల్గానే పెడతారు. సో మనం కావాలి అనుకుంటే చిన్న శివలింగం నుంచి స్టార్టింగ్ ఉంటుంది, దానికి సిక్స్ థౌజండ్ ఎంతో ఉంది ఆన్లైన్లో. డైరెక్ట్గా వాళ్ళని అడిగితే చెప్తారు. సో అక్కడ మనం కూడా ఒక శివలింగాన్ని పెట్టించవచ్చు. సో అలాగా అందరూ ఇస్తూ ఉంటారు కదా, అవన్నీ యాడ్ చేసి మొత్తం కోటి శివలింగాలు కంప్లీట్ చేయాలని ఇదైతే స్టార్ట్ చేశారు. ఇది యాక్చువల్గా నైన్టీ ఎయిటీలో స్టార్ట్ చేశారంట ఫస్ట్ శివలింగం పెట్టింది. అలా అప్పటి నుంచి ఇప్పటికీ మొత్తం తొంభై లక్షల శివలింగాలు అయితే అయ్యాయి. ఇంకొక పది లక్షల శివలింగాలు పెడితే కోటి మొత్తం కంప్లీట్ అయిపోతుంది. సో మీరు కూడా ఇవ్వాలి అని అనుకుంటే మీరు మనీ ఇచ్చి మీకు కూడా ఒక శివలింగం పెట్టించవచ్చు అక్కడ. అండ్ మేమైతే ఇంకా అలా చూసుకుంటూ వెళ్తున్నాము. అలా నడిచే కొద్దీ వస్తూనే ఉంటాయి. ఎంత బాగుంటుందో అసలు మాటల్లో చెప్పలేను, మరీ ఎక్కువగా చెప్తున్నాను అనిపిస్తుందేమో కానీ, బట్ నిజంగా ప్లేస్ అయితే అలా బాగుంటుంది. వర్త్ విజిట్ మాట. మంచిగా ఒకరోజు వెళ్తే హ్యాపీగా అన్నీ చూడొచ్చు అలాగా. ఇంక ఇక్కడైతే ఒక సైడ్కి ఇంకా ఫుల్గా కనిపిస్తూ ఉంటాయి. టూ సైడ్స్ ఉంటాయి అలా టెంపుల్లో, అవి పార్ట్స్ కింద ఉన్నాయి, మొత్తం అంతా ఒకే ప్లేస్ కాదు. సో అక్కడ నుంచి వాక్ చేసుకుంటూ వస్తే ఇటు పక్కన ఇంకా ఇలా శివలింగాలన్నీ ఓపెన్గా ఉంటాయన్నమాట. ఇంకా మేమైతే అదంతా తిరిగి వచ్చేసి ఇంకా బయటికి వెళ్ళిపోతున్న టైంలో అక్కడ కూర్చుని ప్రసాదం కూడా తిని ఇంకా మేము బయటికి అయితే వచ్చేసాము. ఇంకొక ప్లేస్కి కూడా వెళ్తున్నాము ఇక్కడ నుంచి. అది కూడా చాలా చాలా బ్యూటిఫుల్ ప్లేస్, టెంపులే. అది కూడా వీడియో పోస్ట్ చేస్తాను చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.